హాయ్ అండి. Welcome back to our channel Sri Bhavani ideas. నేనైతే చెప్పాను గదా! దట్టమైన కష్టాలైతే చూపిస్తాను అనేసి శ్రీశైలం దావలో వెళ్ళేటప్పుడు వచ్చేటటువంటి ఘట్టమైన కష్టము. అందులో పార్ట్ టూ అండి ఇదైతే. చూడండి, నైట్ టైమ్ ముప్ప తిప్పలు పడుతూ లైటేసుకొని ఎట్లా పోతూ పోతూ ఉన్నారో. మేమైతే కొం ఒక చోట ఆగి అందరము ఇద్దరు ఇట్లా కొంచెం కామెడీ కామెడీ చేసుకుంటూ ఉన్నాము. అక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే పెద్ద చెరువు ఊరనేసి వచ్చేసింది. ఈ పెద్ద చెరువు కాడ ఏంటి అంటే చాలా మంది భక్తులు, పాదయాత్రికులు నడిచి వెళ్తారు గదా! స్టే చేసేది పెద్ద చెరువులోనే స్టే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చానా ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ ఉంది. అలాగే చూడండి, పట్టలు గూడా ఎక్కువ అమ్ముతున్నారు. ప్లేస్ కూడా చానా ఎక్కువ. హెల్త్ క్యాంప్ గూడా ఉంది. అలాగే భోజనం గూడా ఫెసిలిటీ ఉంది. భోజనాలు గూడా ఇక్కడ చాలా మందికి పెడుతున్నారు. వచ్చిన భక్తులందరికీ పెడుతున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడైతే స్టే చేయొచ్చు, పడుకోవచ్చు. అందుకోసమే ఇక్కడి నుంచైతే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఆహ్, చాలా మందికి ఫస్ట్ టైమ్ వెళ్ళే వాళ్ళకి తెలియదు గదా! ఎట్లుంటది? ఏంటి? ఆహ్, ఏ ప్లేస్‌లో కష్టం ఉంటది? ఏ ప్లేస్‌లో మనం కొంచెం బూస్ట్ ఎనర్జీగా నడవాలి అనేసి. అదేనండి ఈ ప్లేస్. నాగులూటి నుంచి వెళ్తూనే ఉండాల. నాగులూటి నుంచి వే వచ్చిన తర్వాత కొంచెం దూరం వరకు కొంచెం కష్టంగా ఉంటది. తర్వాత సింపుల్ ఉంటది. మళ్ళా పెద్ద చెరువు నుంచయితే స్టార్ట్ అయితది కొంచెం కష్టమైనటువంటి దావా. చూడండి, చెప్పాను గదా! భోజనాలనేసి అన్నదానం ఇక్కడే జరుగుతుంది. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అక్కడ. చానా చానా మందైతే ఉన్నారు. కుప్పలు తిప్పలుగా ఉన్నారు. చానా మంది జనాలు నడిచారండి శివరాత్రికైతే. చాలా మందొచ్చినారు. ఎవరైనా ఇక్కడ స్టే చేస్తే పెద్ద చెరువులో పక్కా అయితే ట్రై చేయండి. ఫుడ్ పర్లేదు బానే ఉంటది. ఆహ్, కాకపోతే ఇట్లాంటి టైంలో వచ్చినప్పుడు బాగున్నా, బాలేకపోయినా కొంచెమన్నా తినాల్సిందే. భక్తులు ఇంతమంది భక్తులకి చేయడం గూడా గ్రేట్ అని అనుకోవచ్చు. ఇక్కడ నుంచి మేము పెద్ద చెరువు నుంచి కొంచెం ముందుకు పోతూ ఉంటే ఇక్కడ ఒక చెట్టు ఉంటే అందరైతే మొక్కుతున్నారు. మొక్కి దండం పెట్టుకొనైతే వెళ్తున్నారు. చూడండి, నేను చెప్పా గదా! కష్టమైన ఘట్టం అనేసి. ఇక్కడ గూడా స్టెప్స్ మార్గమేనండి. ఇంకా కొంచెం ముందు ఉన్నాయి గానీ స్టెప్స్ నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే చీకటి ఉంది. అప్పుడు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి బాగా చీకటి ఉంది. అందుకు తీయలేకపోయాము. ఇట్లాంటిది ము ఆహ్, నాలుగు, ఐదు కొండలైతే ఎక్కి దిగాలి మనము. అబ్బా! చానా కష్టం. అంటే చెప్పాను గదా! నాగులూటి కాడైతే కొంచెం పెద్ద పెద్దగున్నాయి మెట్లు. కాకపోతే ఇవి చిన్నగున్నాయి గానీ, చిన్నవి బానే ఎక్కొచ్చు అనుకోవచ్చు. కానీ ఇవి జారిపోతున్నాయని కొంచెం జారుతున్నాయి. కొంచెం ఆహ్, జాగ్రత్తగా ఎక్కాలి. ఎక్కితే మంచిగా ఎళ్ళిపోవచ్చు. ఆహ్, మేమైతే ఎర్లీ మార్నింగ్ నాకు తెలిసి ఇది ఒక ఆరు ఆరు ముప్పై ఆ టైం అయుంటది.
చానా ఏమంటారు కష్టంగా నడుస్తున్నామండి. అసలు చూడండి అంతమంది జనాలలో నడుచుడు, ఈ వీడియో తీయుడంటేనే కష్టం. చూడండి ఇంకోటి ఆ సన్‌సెట్ అయితే చానా బావుంది. చూడండి రాళ్ళు గూడా ఇక్కడ. అంటే నడిచేటప్పుడు చిన్న చిన్న రాళ్ళే అనుకోవచ్చు. కానీ ఒక్క రాయి మన పాదంకి తగిలినా సరే చానా ఎఫెక్ట్ ఒస్తది. చానా బాధేస్తది. చానా పెయినొస్తది. ఇదైతే కోరికల కొండ అండి. చానా మందైతే ఇక్కడ ముడుపులు కట్టుకుంటారు. అట్లాగే ఆ రాళ్ళనేవి పేరుస్తుంటారండి. చూడండి ఉయ్యాలలు ఎట్లా కట్టారో, వాళ్ళకేమన్నా కోరికలుంటే సంతానం గాని, లేకపోతే హౌస్ గాని, ఇంకా వా ఉద్యోగ పరంగా గాని ఏమున్నా సరే ఆహ్, వాళ్ళైతే అక్కడ కట్టుకుంటారు. నాకైతే వావ్ అనిపించింది. అంటే నేను ఫస్ట్ టైమ్ వెళ్ళా గదా! కొన్ని కొన్ని ప్లేసెస్ నాకు కొంచెం విచిత్రంగా, చిత్ర విచిత్రంగా అనిపించాయి. కాకపోతే ప్లేసెస్ గూడా చానా బావున్నాయి. ఈ కోరికల కొండ దగ్గరనే కొంచెం ముందుకు పోతుంటే ఇక్కడ చూడండి టిఫిన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఉగ్గాని బజ్జీ ఉంటది. టీ, కాఫీ ఉంటది. ఇంకా ఓన్లీ మెయిన్ అయితే ఇక్కడ మొత్తం ఉగ్గాని బజ్జీ మాత్రమే చేసిండ్రు. ఇంకోటేంటంటే టీ, కాఫీ, బిస్కెట్స్ ప్యాకెట్స్ ఇస్తున్నారండి. పర్లేదు బానే ఉన్నాయి. తినొచ్చు. మేమైతే ట్రై చేసాం. బానే ఉంది. పర్లేదేంది బావుంది. తినొచ్చు. ఇక్కడికెళ్ళినప్పుడు ఏదైనా సరే తినాల్సిందే. చూడండి రోడ్ చూడండి. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ రాళ్ళు చూడండి. ఇది ఇంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. అవి కొషగా ఉన్నాయండి. జాగ్రత్తగా నడవాల. ఇట్లా చెప్పులైతే కొంచెం వేసుకొని నడవద్దనైతే చెప్తాను. ఎందుకంటే ఒకవేళ నడిచేటప్పుడు ఈ చిన్న రాయి తగలడం వల్ల చెప్పు స్లిప్ అయినా కాలం కాలికి ఎఫెక్ట్ అయితది కాబట్టి మన పాదంలో అయితే పాదంతో నడిస్తే కొంచెం స్టిఫ్‌నెస్‌గా బాగా ఉంటాది. ఆహ్, హ్యాపీగా నడవచ్చనేసి నా ఉద్దేశము. లేదు షూస్‌తో నడిచే వాళ్ళుంటే షూస్‌తో నడవచ్చు. కాకపోతే ఇది చూడండి ఇంకో రూట్ చూడండి. ఆ కష్టమైన ఘట్టాలలో ఇది గూడా ఒకటి. ఇదైతే జారిపోతుందండి. కిందికి నడవాల ఎంత జారిపోతుందో సాఫ్ట్‌గుంది. భద్రంగా నడవాల. నాకైతే తి వీడియో తీసేటప్పుడు కాలు జారుతుంది. అట్లాగే ఇది గూడా షూట్ చేస్తున్నా. ఎందుకంటే తెలియాలి గదండీ! కాకపోతే చిన్నగానే అడుగేసాను. ఏ ఇబ్బందికరంగా లేకుండా. చూడండి ఎంత జారుతూ ఉందో ఈ కొండ. సో, నేను ఎక్కడికెళ్ళినా సరే పక్కా మీకైతే ఏ ట్రిప్‌కన్నా వెళ్ళనివ్వండి. మీకైతే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇస్తా. అక్కడ ఎట్లుంది వెదర్ గానీ, ఆ పరిస్థితులు గానీ అనేసి నేనైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికే ప్రయత్నం చేస్తా. మీరు చేయవలసింది ఒక్కటే ఒక్కటి, మన ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత శ్రీశైలం పాదయాత్ర చూసారు మీరు ఈ వీడియోలో ఎంతమంది జనాలున్నారో, ఏం కథ అనేసి. చూడండి అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ టిఫిన్ సెంటర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ సీతమ్మ బావి గూడా ఉంది. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. ఈ వీడియో అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Thank.